నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 1కి సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను రెండు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణను, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 26వ పేజీలో ఉన్న చందమామ రావే అనే గేయాన్ని నేర్చుకుందాం. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, పరిగెత్తి రావే, పనసపండు తేవే, నా మాట వినవే, నా టింట బెట్టవే, అన్నిటినీ తేవే, అందరికీ ఇయ్యవే. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, పరిగెత్తి రావే, పనసపండు తేవే, నా మాట వినవే, నట్టింట పెట్టవే, అన్నిటినీ తేవే, అందరికీ ఇయ్యవే. చూసారా పిల్లలు, ఈ గేయం ఎంత బాగుందో. ఈ గేయాన్ని చక్కగా నేర్చుకోండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.